నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు. పిట్లం వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో గురువారం జొన్నల కొనుగోలు కేంద్రాన్ని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావుతో కలిసి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ శపథం రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఆరుగాలం పండించిన పంటను దళారులకు అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరకు అమ్ముకొని రైతులు కొనుగోలు కేంద్రం సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ప్రభుత్వ మద్దతు ధర జొన్న పంటకు మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటిగా నిర్ణయించారు. ఇంతకుముందు జొన్నల ఎకరాకు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు క్వింటాల్స్ కి కొనుగోలు చేసేవారు. కానీ ఈ రెండు రోజుల్లో పద్నాలుగు క్వింటాల వరకు కొంటాం అని చెప్పి ప్రభుత్వం ద్వారా ఉత్తర్వులు వస్తాయి. రైతులు దిగులు చెందవద్దని ఎమ్మెల్యే చెప్పారు. ఇట్టి కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం vice chairman Venkatareddy, market committee chairman Chikoti Manoj Kumar, vice chairman Krishna Reddy, మండల సీనియర్ నాయకుడు అడ్వకేట్ రామరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంబిగా హనుమాన్లు, సొసైటీ డైరెక్టర్లు రామరెడ్డి, సాయిలు, Sachavva, market committee director Prabhakar, minority నాయకులు మోయిన్, మండల నాయకులు, రైతులు, సొసైటీ సిబ్బంది, హమాలీలు తదితరులు పాల్గొన్నారు.
సీజన్కు గాను జొన్న కొనుగోలు ప్రారంభమైంది. జొన్న కొనుగోలు ప్రారంభంలో భాగంగా ఈరోజు పిట్లం మార్కెట్ కమిటీలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వము ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జొన్న కొనుగోలు యొక్క ఆ, పరిమితిని కూడా పెంచడం జరిగింది. ఈ రోజు ఇది ఆ, ప్రతి ఎకరాకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎనిమిది క్వింటాళ్లను ఆ, పెంచుతూ పద్నాలుగు లేకపోతే పదిహేను క్వింటాళ్ల వరకు ఈ ఆ, ఆ, పెంచే అవకాశం ఉంది. రేపో ఈ రోజు రేపో ఆ నోటిఫికేషన్ కూడా వస్తుంది. రైతులకు స్పష్టమైనటువంటి మెసేజ్ నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అంటే జొన్న కొనుగోలు పరిమితి పెంచడం జరిగింది. మౌఖికంగా మంత్రి గారు దాన్ని అంగీకరించారు. మరి ఈ రోజా రేపో ఆ నోటిఫికేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఎలాంటి ఆందోళన పడకుండా మీరు ఖచ్చితంగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో మాత్రమే ఖచ్చితంగా రైతు పడ్డ కష్టానికి పూర్తిగా ఆ, మన ప్రభుత్వం తరఫున మేము కాంపెన్సేషన్ ఇస్తా ఉన్నాం. కాబట్టి సరైన ధరను రేటును ఇస్తా ఉన్నాం. కాబట్టి రైతులు ఖచ్చితంగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో మీ వరి ధాన్యం కావచ్చు, జొన్నలు కావచ్చు, కుసుమ కావచ్చు, పొద్దుతిరుగుడు కావచ్చు, ఏదైనా కూడా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే అమ్మాలి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.